మీ ఛానల్ వాళ్ళ ముందు నాకు ఏడుపు, ఎందుకంటే ఇంటికి పెద్ద బిడ్డను కాబట్టి అన్ని విధాలుగా ఆమె చాలా నన్ను సహకరించింది. లాస్ట్ ఫైనల్లో అమ్మకే నేను ఏం చేయలేకపోయాను. అయితే నన్ను ఇయ్యటం కూడా అనవసరమైన, అంటే ఇంత ఏజ్కి వచ్చి నేను ఆ పెళ్లి గురించి ఎందుకులే కానీ తను ఒక ఇచ్చిన సంబంధాన్ని గురించి నేను సొంతంగా ఒక పాట రాశాను మేడం. ఆ పాట పాడతా మీ ఛానల్ ముందు.
ఏడవద్దు.
అమ్మా నన్ను గన్నావమ్మ కనకరత్నముల పెంచావమ్మ, అమ్మా నన్ను గన్నావమ్మ కనకరత్నముల పెంచావమ్మ, ఎతికి ఎతికి ఇచ్చావమ్మ ఏ తల మారి చంద్రల పాడు, మూడెకరాల సేనన్నాడు ముగ్గురి అన్నల తోడన్నాడు, మూడెకరాల సేనన్నాడు ముగ్గురి అన్నల తోడన్నాడు, మూడెకరాల సేను లేదు ముగ్గురి అన్నలు తోడే లేరు, అమ్మా నన్ను గన్నావం కష్టపడి పెంచావమ్మ, అమ్మా నన్ను గన్నావం కష్టపడి పెంచావమ్మా, ఏ అలవాటు లేదన్నారు ఎంతో మంచి వాడన్నారు, ఏ అలవాటు లేదన్నా ఎంతో మంచి వాడన్నా, పొద్దు గూకితే సాలు వాడు పొరలాడుకుంటే వత్తుండమ్మా, పొద్దు గూకితే సాలు వా పొరలాడుకుంటే వత్తుండమ్మా, అమ్మా నన్ను కన్నావమ్మ కష్టపడి పెంచావమ్మా, ఎతికి ఎతికి ఇచ్చావమ్మ ఏ తల మారి చంద్రల పాడు.
ఈ పాట అంటే ఆయన గురించే వాడినవా?
నన్ను ఇయటం సంబంధం గురించి వాళ్ళు చెప్పిన ఈ తుపాకి మాటలు నమ్మి సిటీ వాళ్ళని ఇచ్చింది కదా, ఏమి తాగడన్నారు, సర్వతాగుబోతు.
అందరు అట్లనే చెప్తారు కదా, ఫస్ట్ బుద్ధివంతుడు ఏం తాగడు ఏం చెయ్యడు అని చెప్తారు. కానీ అసలు కథ పెళ్ళి అయిన తర్వాత తెలుస్తుంది ఆయన ముచ్చట ఎట్లుంటది అనేది.
అంటే ఇప్పుడు జనరేషన్ వేరుగా ఉంది నాన్న, అప్పుడు జనరేషన్ వేరుగా ఉంది. ఇప్పుడు దగ్గర దగ్గర నాకు 47 సంవత్సరాలు ఉండొచ్చు, 46 ఉండొచ్చు. ఆమె డేట్ ఆఫ్ బర్త్డే ఏమి వేయలే, అందరికీ వేసారు నాకే వేయలే. నా దగ్గరికి వచ్చేసరికి ఆమెకు డేట్లు గుర్తు లేకుండా పోయింది. ఫస్ట్ పిల్లని కాబట్టి తతిమళ్ళు అందరికీ ఉన్నాయి డేట్లు, అందరినీ చదివించింది. మరి నేను ఏం పాపం చేసిన నాకు అదే అర్థం కాలే.
ఏం పాపం ఏం చెయ్యాలే, నువ్వు చదువుకోకున్నా గానీ ఇంత మంచి పాటలు పాడుతున్నావు. రేపు ప్రతి ఒక్కళ్ళు నీ ఇంట్లో చెప్పుకుంటారు, అరే మరియమ్మ ఎంత మంచి గొప్ప సింగర్ అయ్యింది అని. మనకేం కావాలి చెప్పు? పైసా కావాలా? అన్నీ వద్దు కదా, ఇవన్నీ వద్దు. మనకి కావాల్సింది పేరు. రేపు ఊర్లో అందరు చెప్పుకోరా ఇప్పుడు కనకవ్వ ఎంత ఎంత ఫేమస్ అయ్యింది.
అయితే అమ్మ బతికుండంగా అమ్మ ఏమన్నదంటే అందరిని చదివించినా వేస్ట్.
ఆమెకి ఎక్కడిది చదువు?
అయితే నాన్న డ్రామాలు వేసేది, రామాయణంలో లక్ష్మణుడికి వేసిండు.
ఉమ్,
వేస్తే అప్పుడు మా పిల్లలు చిన్నోళ్ళు, వాళ్ళకి చదువులు లేవు.
ఉమ్, ఉమ్,
అయితే ఇంటికి వచ్చి పంతులు గారు నేర్పిస్తుండ్రు.
ఉమ్,
నాన్నకి లక్ష్మణుడికి వేసి పాత్ర టేజీ ఎక్కి పాడాలి.
ఉమ్.
పాతకాలంలో ఇప్పుడు డ్రామాలు వేసి చిత్రరామాయణం అలాంటివి చేసేటప్పుడు ఒక పుల్లలు పట్టుకొని ఊపటమే తప్ప వీళ్ళకి అయ్యి వీళ్ళు తెలియదు కదా.
అవును.
అయితే లక్ష్మణ పాత్రకి ఇచ్చినప్పుడు నాన్నకి ఒక పాట ఇచ్చారు, చిన్నది కోరస్.
ఉమ్, ఉమ్,
ఆయనకి రావట్లా. అయితే అమ్మ ఇటు చెప్పిపోయింది అట్టట్లే అంటే ఆయన చెప్పేటప్పుడు నేను విన్నా. అయితే అది నేను చెప్పాను నాన్నకి, అది నేను పాట రూపంలో చెప్తా.
ఉమ్, ఉమ్.
దశరథ నందనుడో నా తండ్రి కావలే గుణ సుందరుడో, దశరథ నందనుడో కన్న తల్లి ఇనవే కమిసెలియ దేవి నా తల్లి కావాలే, కన్న తల్లి ఇనవే ముగ్గురు తమ్ములురా నా సేవలు చేయుదురిలలో ఎప్పుడు ముగ్గురు తమ్ములురా. ఇట్లాంటి పాట నాన్నకిచ్చారు.